Welcome to K N P Stories.
కథాంశం సంక్షిప్తం. అప్పలరాజు, సోమరితనం మరియు అతిగా ఆత్మవిశ్వాసం కలిగిన మధ్యవయస్క బ్యాచిలర్, తానే గ్రామంలో అత్యంత తెలివైన వ్యక్తి అని నమ్ముతాడు. కానీ అతని ఆలోచనలు ఎప్పుడూ హాస్యాస్పదంగా విఫలమవుతాయి. ప్రతి ఎపిసోడ్లో అతని కొత్త ధనవంతుడు కావాలని లేదా గ్రామస్తులను ఆకట్టుకోవాలని చేసే పథకం మరియు దాని వల్ల సంభవించే గందరగోళాన్ని చూపిస్తుంది. ఎపిసోడ్ ఒకటి. అయితే నేను సూపర్ హీరో. అప్పలరాజు వేప చెట్టు కింద కూర్చుని, రంగురంగుల సూపర్ హీరో కామిక్ బుక్ చదువుతున్నాడు. ఆ కథలో సూపర్ హీరో గాల్లో ఎగురుతూ, దొంగలను పట్టుకునే దృశ్యం చూసి అతని కళ్ళు మెరిసిపోయాయి. అరే, నేనూ ఇలాంటి సూపర్ హీరో కావొచ్చు కదా అని ఊహల్లో మునిగిపోయాడు. ఊరి నేపథ్యంలో పచ్చని పొలాలు, ఆడుకుంటున్న పిల్లలు, అతని కలల స్వప్నలోకంలో మాయమైపోయాయి. ఇంటికి వెళ్ళిన అప్పలరాజు, అమ్మ గదిలోని ఎర్రటి కర్టెన్ను కత్తిరించి కేప్లా కట్టుకున్నాడు. లుంగీ, సన్గ్లాసెస్తో సిద్ధమై, పగిలిన అద్దం ముందు సూపర్ హీరో పోజులు వేస్తూ, అప్పలమాన్ రక్షకుడు వచ్చాడు అని అరిచాడు. పక్కనే పిల్లలు చూసి నవ్వుకున్నారు. కేప్తో, లుంగీలో జారుతూ చెట్టు ఎక్కాడు. చంద్రుని వెలుగులో నీడలు పడుతుండగా, కింద పిల్లలు దొంగల్లా నటిస్తూ అతన్ని ఆటపట్టించారు. అప్పలరాజు, ఇప్పుడు చూడండి నా సూపర్ పవర్ అని గట్టిగా అరిచాడు. అప్పలరాజు కాలు జారి, గుడి గంట మీద పడ్డాడు. అప్పుడే జరుగుతున్న పూజలో గంట భారీగా మోగింది. ఊరి ప్రజలు ఆశ్చర్యంతో గుడివైపు చూశారు. అప్పలరాజు కేప్తో సహా గంటమీద వేలాడుతూ, అయ్యో, నా సూపర్ ప్లాన్ అని మొహం చాటేశాడు. ఊరు మొత్తం నవ్వులో మునిగిపోయింది. ఎపిసోడ్ రెండు. ఇన్నోవేషన్ అంటే ఇదే. Bright idea. ఒక రోజు సూర్యుడిని చూస్తూ, అప్పలరాజుకు గొప్ప ఆలోచన వచ్చింది. సూర్యుడి వెలుగును బండిమీద అద్దంతో పట్టుకుంటే, రాత్రి కూడా బండి నడుస్తుంది అని అనుకుని, ఎడ్లబండి మీద అద్దం కట్టాడు. ఎడ్లు అతన్ని గందరగోళంగా చూశాయి. ట్రయల్ రన్. బండి సిద్ధమైంది. అప్పలరాజు ఎడ్లను తోలుతూ, ఇదిగో ఇన్నోవేషన్ అని గర్వంగా అరిచాడు. కాని అద్దం నుండి ప్రతిబింబించిన సూర్యకాంతి ఎడ్ల కళ్లలో పడింది. ఎడ్లు భయపడి, బండిని లాగుతూ పరిగెత్తాయి. అప్పలరాజు కేకలు వేస్తూ బండిని అదుపు చేయలేకపోయాడు. మార్కెట్ మేహెం. ఎడ్లబండి ఊరి కూరగాయల మార్కెట్లోకి దూసుకెళ్ళింది. టమాటాలు, బంగాళదుంపలు గాల్లో ఎగిరాయి. అమ్మకందారులు అరుస్తూ పరిగెత్తారు. అప్పలరాజు బండిమీద నుండి జారి, టమాటా రసంలో తడిచాడు. ఊరి పిల్లలు నవ్వుకుంటూ, అప్పలమాన్ టమాటా మాన్ అయ్యాడు అని ఆటపట్టించారు. ఎపిసోడ్ మూడు. ప్రేమలో పడ్డాడు. The crush.
ఊరి టీ స్టాల్లో రాములమ్మ టీ సర్వ్ చేస్తుండగా, అప్పలరాజు ఆమెను చూసి పరవశమయ్యాడు. ఆమె మల్లెపూల గజ్జె, నవ్వు అతన్ని కట్టిపడేశాయి. టీ గ్లాస్ చేతిలోనే చల్లారిపోయింది. కాని అతను ఆమెనే చూస్తూ మునిగిపోయాడు. The love letter. Appalaraju ఒక ప్రేమలేఖ రాయాలని నిర్ణయించాడు. రూల్డ్ పేపర్ మీద, స్పెల్లింగ్ తప్పులతో, హృదయాలు గీస్తూ, రాములమ్మా, నీవు నా గుండెలో సూర్యుడివి అని రాశాడు. పక్కనే పిల్లలు దొంగచాటుగా చూసి నవ్వుకున్నారు. Scene. Letter in the wrong box. సాయంత్రం, అప్పలరాజు రాములమ్మ ఇంటి దగ్గర లేఖ పెట్టాలని వెళ్ళాడు. కాని తప్పుగా పంచాయతీ కంప్లైంట్ బాక్స్లో వేశాడు. పిల్లలు దొంగచాటుగా చూసి, ఇప్పుడు కామెడీ షురూ అని కిలకిలలాడారు. The public reading. Panchayat సమావేశంలో, కొండండం లేఖను బిగ్గరగా చదివాడు. రాములమ్మా, నీ నవ్వు నా గుండెలో గంటలు కొడుతుంది. ఊరు మొత్తం నవ్వులో మునిగిపోయింది. అప్పలరాజు సిగ్గుతో సమ్మోహనంలో పడిపోయాడు.
Like, share and subscribe to K N P Stories.